గూడెం మహిపాల్ రెడ్డి బ్యాంక్ లాకర్లు తెరిచారు ఈడీ అధికారులు. అందులో కోటి రూపాయలు విలువ చేసే గోల్డ్ బిస్కెట్లను స్వాధీనం చేసుకున్నారు. అయితే ఆ గోల్డ్ బిస్కెట్లకు ఎలాంటి పత్రాలు లేవని గుర్తించారు ఈడీ అధికారులు. సుమారు 100 రియల్ ఎస్టేట్ కంపెనీల పత్రాల్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికే గూడెం సోదరుల మొబైల్స్ ని స్వాధీనం చేసుకుంది ఈడీ. మైనింగ్ అక్రమ వ్యవహారంలో పిఎంఎల్ఏ కింద ఈడీ కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. 300 కోట్ల రూపాయల మైనింగ్ కేసులో ఈడీ విచారణ ఎదుర్కొంటున్నారు గూడెం బ్రదర్స్. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో అందిస్తారు. ప్రణీత, గూడెం విషయంలో అప్డేట్స్ ఏంటి?
పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించి ఆయన అక్రమ మైనింగ్ వ్యవహారంలో ఇప్పటికే ఈడీ పిఎంఎల్ఏ కింద కేసు నమోదు చేసింది. ఇందులో భాగంగానే కొద్ది రోజుల క్రితం ఆయన నివాసంతో పాటు ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి, అట్లాగే ఆయన కుమారుడు విక్రమ్ రెడ్డి నివాసాలపైన కూడా గతంలోనే ఈడీ రైడ్స్ ను చేసింది. తర్వాత 2 రోజుల పాటు ఈడీ కార్యాలయంలో విచారణకు సైతం వీళ్ళు హాజరయ్యారు. అయితే నిన్న వీరి బ్యాంక్ లాకర్స్ ను ఈడీ అధికారులు తెరిచారు. పటాన్చెరులో ఉన్నటువంటి ఎస్బీఐ బ్యాంక్ లో ఉన్న లాకర్ లో దాదాపు 1.2 కిలోస్ కు సంబంధించినటువంటి గోల్డ్ బిస్కెట్లను స్వాధీనం చేస్తున్నారు. మార్కెట్ లో వీటి విలువ దాదాపు కోటి రూపాయల పైనే ఉంటుందంటూ చెప్తున్నారు. మరోవైపు వీరు నిర్వహిస్తున్నటువంటి కంపెనీలు, రియల్ ఎస్టేట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో దాదాపు వీరితో పాటు వీరి కుటుంబ సభ్యులందరూ కూడా సుమారు 100కు పైగా రియల్ ఎస్టేట్ కంపెనీలు నిర్వహిస్తున్నారు. సో ఆ కంపెనీలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా ఈడీ స్వాధీనం చేసుకుంది. ప్రజెంట్ వాటి అన్నింటినీ కూడా అనలైజ్ చేస్తుంది. దీంతో పాటు ఆల్రెడీ ఈడీ విచారణకు అటెండ్ అయినటువంటి క్రమంలోనే వీళ్ళ మొబైల్స్ ని సైతం ఓపెన్ చేసేటువంటి ప్రయత్నం ఈడీ చేసింది. అయితే అందులో సమాచారం ఆధారంగా మరోసారి గూడెం మహిపాల్ రెడ్డిని ఈడీ అధికారులు ప్రశ్నించనున్నట్టు తెలుస్తుంది. ఈ రోజు మరోసారి విచారణకు రావాల్సిందిగా ఆయనకు ఈడీ అధికారులు నోటీస్ ఇచ్చినట్టు తెలుస్తుంది.
రైట్ ప్రణీత.